Praise the Lord. మరొక నూతన దినంలోనికి దేవుడు మనల్ని ప్రవేశపెట్టినందుకు దేవునికి వందనములు. గడిచిన రాత్రి అంతయు మనల్ని క్షేమంగా కాపాడి ఎలాంటి అపాయములు కలగకుండా ఆరోగ్యముగా సజీవంగా నూతనమైన ఉత్సాహంతో లేచి దేవుని స్తుతించడానికి, వాక్యంను ధ్యానించడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. ఈ దినము దేవుడు మనకు ఒక గొప్ప వార్తను ఇస్తున్నాడు. ఈ కృపావార్త ఏమిటంటే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. అయినను ఆ బలాధిక్యము మామూలమైనది కాక దేవునిదై ఉండునట్లు మంటి ఘటములలో ఈ ఐశ్వర్యము మాకు కలదు. దేవుడు ఇచ్చినటువంటి కృపావార్తను బట్టి దేవునికి వందనములు. మరి మట్టి పాత్ర, మంటి ఘటము అంటే మట్టి పాత్ర కదా. మరి దేవుడు మనల్ని మట్టితోనే కదా చేశాడు. మనమందరం కూడా మట్టి పాత్రలమై ఉన్నాము. దేవుడు మనందరినీ కూడా ఒక ప్రత్యేకమైన దృష్టితో, ప్రత్యేకమైన సృష్టిగా, ప్రతి ఒక్కరిని కూడా ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిగా తన చేతులతో సృష్టించాడు. తన మూల తాను ఇష్టంగా సృష్టించాడు. మనమందరం కూడా ప్రెషియస్లీ మేడ్. మనమంతా కూడా ఎంతో విలువైన వారము. మంటి ఘటములమే కానీ మనము విలువైన వారము. ఈ విలువైన మంటి ఘటములలో ఒక ఐశ్వర్యము ఉన్నదట. ఏమిటా ఐశ్వర్యము అని ఆలోచిస్తే దేవుడు మనలోను మహిమతో దేవుని ప్ర దేవుని మహిమను ప్రకాశించాలని ఆయన కోరుకుంటున్నాడు. ఆ ముందు వాక్యంలో మనం చూసినట్లయితే ఐదవ ఐదవ వచనము, ఐదు ఆరు వచనములలో అంధకారంలో నుండి వెలుగు ప్రకాశించునుగాక అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను. కనుక మేము మమ్మును గూర్చి ప్రకటించుకొనుట లేదు, కానీ క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభు అనియు మమ్మును గూర్చి యేసు నిమిత్తము మేము మీ పరిచారకులమనియు ప్రకటించుచున్నాము అని చెప్పిన తర్వాత ఈ మాట చెబుతూ ఉన్నాడు అపొస్తలుడైన పౌలు. అపొస్తలుడైన పౌలు గారు ఈ మంటి ఘటముల గురించి మాట్లాడినప్పుడు మనం ఈ లోకంలో చాలా మట్టి పాత్రలను చూస్తూ ఉంటాం కదా. మనము వేసవికాలం వస్తే ఇప్పుడైతే చాలామంది అసలు ఎవరు వాడడం లేదు, కానీ పూర్వంలో అయితే మంటి పాత్రలు చాలా ప్రాముఖ్యమైన రోల్ మన జీవితంలో ప్లే చేసేవి. ఎందుకంటే మంచినీళ్ళు తాగాలంటే మంటి పాత్రతో చేసినటువంటి పెద్ద బాణలు ఉండేవి, లేకపోతే కూజాలు అనేవాళ్ళు, చిన్న చిన్నవి, అంటే సైజును బట్టి వాటి యొక్క పేర్లు మారుతూ ఉండేవి. కుండలు అనేవాళ్ళు, కొన్ని రౌండ్గా ఉండేవి అయితే కుండలు, కూజ అంటే ఇట్లా పొడుగాటి మూతి ఉండేది, పెద్దదైతే బాణ అనేవాళ్ళు. అలాగా రకరకాల బాణలు, చిన్న సైజు పెద్ద సైజు బాణలు, ఈ నీళ్ళు ఇవన్నీ కూడా నీళ్లు నింపుకోవడానికి ఉపయోగించుకునే వాళ్ళం.
వేసవి కాలంలో అయితే కొత్త కుండలు తెచ్చుకుంటారు. ఎందుకంటే కొత్త కుండలో నీళ్లు చాలా చల్లగా ఉంటాయి. మరి ఇవి ఇంట్లో ఇంట్లో వంట చేసేదానికి కూడా పూర్వకాలము కుండలు వాడేవాళ్ళు. చిన్న చిన్న కుండలు, పప్పు చేసేదానికి ఒక కుండ, కూర చేసేదానికి ఒక కుండ, అలాంటివి చిన్న చిన్న కుండలు ఉండేవి. అలాంటివి కడవలు అనేవాళ్ళు. ఇంకొకటి ఏంటంటే అవి మనము పొయ్యి బావిలో నుంచి నీళ్లు తోడుకొని వచ్చుకునేదానికి కూడా వీలయ్యేటువంటివి కడవలు. అలాంటి రకరకాల పాత్రలు మన జీవితాలలో ఉండేవి. ఇప్పుడైతే లేవు. ఎందుకంటే ఇప్పుడు ఎవరు అవి వాడడం లేదు. ఎవరో చాలా తక్కువ, అది కూడా రేరుగా వాడతారు. అవి కూడా చాలా ప్రెషియస్ అని చెప్తూ ఉంటారు. చాలామంది వంటలు కుండల్లో చేయండి, మట్టి పాత్రల్లో చేయండి, వీటిల్లో చేయొద్దు. మరి టీ కప్పులు కూడా ఈ మధ్యన రైల్వే స్టేషన్స్లలో మట్టి పాత్రలతో చేయబడినటువంటి కప్పులు వాడుతున్నారు. ఎందుకంటే అవైతే సేఫ్టీ అనే ఉద్దేశంతో. ఆ విధంగా రకరకాలుగా వాటిని వాటికి మళ్ళీ విలువను పెంచాలని చూస్తూ ఉన్నారు. అయితే మనము ఒకసారి కుమ్మరి వాని దగ్గరికి వెళ్ళి చూస్తే అతడు చేసే విధానము చాలా అద్భుతంగా ఉంటుంది. అతడు అతడు ఒక సారె పైన మట్టిని పెట్టి ఆ మట్టితో చేస్తూ ఉంటాడు. అంతకుముందు ఆ మట్టిని ప్రిపేర్ చేసే విధానం కూడా చాలా కష్టతరమైనటువంటిది, అద్భుతమైనటువంటిది. ఎందుకంటే ఆ మట్టిని వాళ్ళు దానిని బంకమన్ను అంటారు. అంటే ఆ మట్టి కూడా ప్ర ప్రత్యేకంగా దొరుకుతుంది. కొన్ని చోట్ల మాత్రమే, కొన్ని ఏరియాస్లో మాత్రమే దొరుకుతుంది. ఆ దొరికినటువంటి ఆ మట్టిని తీసుకొని వచ్చి ఒక పెద్ద గుంతలో పెట్టి దాన్ని బాగా మా నీళ్లు పోసి బాగా తొక్కి మెత్తగా చేసి దానిలో ఎటా ఎలాంటి రాళ్ళు కానీ ఇసుక కానీ లేకుండా చాలా జాగ్రత్తగా దాన్ని చేస్తారు. ఆ తర్వాత ఆ మట్టిని సారె పైన ఒక చక్రం వంటిది ఉంటుంది రౌండ్గా, దాని మధ్యలో పెట్టి దాన్ని తిప్పుతూ ఈ మట్టిని ఆ విధంగా పైకి సాగదీస్తూ ఒక్కొక్క రకమైన పాత్రను చేస్తూ ఉంటారు. చిన్న పాత్రలు, పెద్ద పాత్రలు, దివ్యలు, దీపాలు అంటారు కదా, దీపాలు వెలిగిస్తూ ఉంటారు. అలాంటివి రకరకాల పాత్రలు. అయితే మనము షాప్స్లో వెళ్ళి చూడండి, అదే పాత్రల్ని వాళ్ళు ఇంకా రకరకాల డిజైన్లు వేసినటువంటి పాత్రలు, అద్భుతమైనటువంటి కళాకృతులతో డిజైన్స్ వేయబడినటువంటివి అలాంటివన్నీ కూడా ఉంటాయి. అంటే ఇక్కడ కుండలు తయారు చేసే వాని దగ్గర దొరికే పాత్రకి ఇక్కడుండే పాత్రకి మనకు అసలు అవేనా ఇవి అన్నట్లుగా ఉంటాయి. కానీ అవే అయితే వాటిపైన చక్కగా పాలిష్ చేసి చక్కగా వాటిపైన రకరకాల రంగులు పెయింట్లు వేసేస్తే అది ఒక అద్భుతమైన కళాఖండంగా ఉంటుంది. అలాంటివి మనము ఒక చాలామంది ధనవంతులు ఇళ్లలో డెకరేటివ్ ఐటమ్స్గా కూడా పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఇవన్నీ కూడా ఎలాంటివి అంటే చాలా చాలా ఏమంటారు, చాలా నాజూకైనవి కదా, చాలా నాజూకైనవి. కాబట్టి మనము చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. పొరపాటున చేతిలోంచి జారి పడిపోయింది అనుకోండి, అది పగిలిపోతుంది. పగిలిపోయిన తర్వాత అది దేనికైనా పనికొస్తుందా అంటే పనికిరాదు. కానీ వాటిని కూడా చక్కగా మళ్ళీ దగ్గరకు చేర్చి వాటికి ఏదో గమ్ము లాంటిది ఏదో పూసి అతికించి మళ్ళీ తిరిగి అది ఒక చక్కటి పాత్రగా మలిచేలాగా చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి షాప్స్ ఉంటాయట. అలాంటి షాప్స్కి ఒక ప్రత్యేకమైన పేరు ఉంటుందట. ఏంటంటే అది ఏమంటారు, ఒక విధమైన అంటే పగిలిన వాటితో చేసేటువంటి అద్భుతమైన కళాఖండాలు అని ఒక రకమైన క్యాప్షన్స్తో ఉంటాయంట. ఒక చోట అయితే ఎవరో రాశారట, ఏంటంటే టైర్డ్ అండ్ ఫ్లాడ్ పార్ట్స్ అని. టైర్డ్ అండ్ ఫ్లాడ్, ఫ్లాడ్ అంటే తప్పు జరిగిపోయింది, అంటే చెడిపోయినది, అయితే అలాంటి పార్ట్స్ అన్నమాట. టైర్డ్ అంటే మరి బాగా అలసిపోయినటువంటి పాత్రలు, అవేం అలసిపోవు కదా. అయితే అలాంటి వాటిని అంటే పగిలిపోయి పడిపోయి ఇంకా అవి పనికిరావు అనుకున్న వాటిని అన్నిటిని కూడా కలిపి వాటిని అద్భుతమైనటువంటి ఖండాలుగా మలిచేటువంటి ప్లేస్ అదొక స్టోర్. ఆ స్టోరు ఆ స్టోర్లో చూస్తే ఆ పా అక్కడ ఉన్నటువంటి ఆ పాత్రలన్నీ కూడా అద్భుతమైనటువంటి రీతిలో మలచబడి ఉన్నాయట. గాజు గాజులతో కూడా అలాగే చేస్తారు కదా, ఆ విధమైనటువంటి పాత్రలు. అయితే అవన్నీ కూడా చాలా అద్భుతంగా వాడబడుతూ ఉంటాయి. మన జీవితాలు కూడా అలాంటివే. మనం కూడా యిర్మీయా గ్రంథంలో ప్రవక్తను ఇర్ దేవుడు ఒక కుమ్మరి వాని దగ్గరికి తీసుకెళ్తాడు. గుర్తుందా మీకు? యిర్మీయా గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయంలో యెహోవా దేవుడు చెప్తాడనమాట యిర్మీయాకు ప్రత్యక్షమై, నీవు లేచి కుమ్మరి ఇంటికి పొమ్ము, అక్కడ నా మాటలు నీకు తెలియజేతును అని చెప్తాడు. చెప్పినప్పుడు యిర్మీయా అక్కడికి వెళ్తే అక్కడ కుమ్మరి తన సార మీద పని చేస్తూ ఉన్నాడు. అతడు కుమ్మరి జిగటమంటితో చేయించినటువంటి కుండ వాని చేతిలో విడిపోయినప్పుడు ఆ జిగటమన్ను మరలా తీసుకొని కుమ్మరి తనకు యుక్తమైనట్టుగా దానితో మరి ఒక కుండ చేసెను అని అక్కడ జరిగినటువంటి విషయం. అప్పుడు దేవుడు యిర్మీయాతో ఇలా చెప్తూ ఉన్నాడు. ఏమంటే, జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్టుగా ఇశ్రాయేలు వారలారా మీరు నా చేతిలో ఉన్నారు. దాన్ని పెల్లగింతుననియు విరగగొట్టుదుననియు నశింపజేయుదుననియు ఏదో ఒక జనమును గూర్చి గాని రాజ్యమును గూర్చి గాని నేను చెప్పి ఉండగా, ఏ జనమును గూర్చి నేను చెప్పితినో ఆ జనము చెడుతనం చేయటం మానిన ఎడల నేను వారికి చెయ్యను ఉద్దేశించిన కీడును గూర్చి సంతాపపడుదును. అంటే దేవుడు చెప్పే మాట ఏంటంటే, మనం కూడా అలాంటి పాత్రలమే. మనం కూడా కుమ్మరివాని చేతిలో విడిపోయిన మట్టి లాంటి వాళ్ళం. అయితే కుమ్మరివాడు ఏ విధంగా అయితే ఆ పాత్రను తీసుకొని తిరిగి ఒక చక్కటి పాత్రగా మలుస్తూ ఉన్నాడో, తనకు అనుగుణంగా, అదేవిధంగా దేవుడు కూడా మనము చెడిపోయిన వారమని మనం అనుకుంటున్నామేమో, నీవు అనుకుంటున్నావేమో, నీ జీవితంలో నువ్వు అనుకుంటున్నావు నేను పనికిరాని వాడిని, నేను అసలు ఏమి చేయలేదు, నేను అసలు వేస్ట్, నేను ఇంతకాలం బ్రతికినాను కానీ నేను ఒక్క పని కూడా చేయలేదు, దేవుని కోసం ఏమీ చేయలేదు, నేను అసలు దేవునికి దేవుని దృష్టిలో అసలు ఏమి విలువలేని వాడిని, విలువలేని దాన్ని, నా వలన ఏమీ ప్రయోజనం లేదు, ఈ లోకంలో నేను అసలు వేస్ట్, మా కుటుంబంలో నేను వేస్ట్, మా నా ఉద్యోగంలో నేను వేస్ట్, ఇలా రకరకాలుగా అనుకునే వాళ్ళు ఉంటారు. నా వల్ల ఏం ప్రయోజనం లేదు, నేను అసలు పనికిరాని దాన్ని, నా మొహం చూడు ఎలా ఉందో, అందుకే నన్ను నేనంటే ఎవరికి ఇష్టం లేదు అని రకరకాలుగా మాట్లాడుకుంటూ, అంటే మనలో మనము ఒకలాంటి నెగటివ్ థాట్స్తో ఉంటూ ఉంటాము కదా. చాలామంది అలా ఉంటారు. మరి ఇంట్లో వాళ్ళు కూడా ఒకవేళ మనల్ని పరీక్ష ఫెయిల్ అయితే నువ్వు పనికి మాలినోనివి, నువ్వు వేస్ట్ అని అన్నారనుకోండి, వెంటనే ఆ పిల్లలు కానీ అలాగే ఆలోచిస్తారు, నేను పనికిరాను, నేను నాకు చదువు రాదు, నాకు అసలు చదువే, నాకు అసలు ఏ పని రాదు, నేనేమి చేయలేను అని ఒక రకమైన నెగటివ్ థాట్స్లోకి వెళ్తూ ఉంటారు. ఒకలాంటి కృంగుదలకు గురవుతూ ఉంటారు. అయితే దేవుడు అంటున్నాడు, నీవు ఎవ్వరు కూడా వేస్ట్ కాదు, ఎవ్వరు కూడా విలువలేని వారు కారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఎంతో అద్భుతంగా తన ప్రియమైన చేతులతో ఎంతో ఇష్టంగా తయారు చేసినటువంటి దేవుడు. ఆయన మనల్ని సృష్టించిన విధానం చూస్తే దావీదుకైతే ఆశ్చర్యము భయము కలుగుతుందట. నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో మనం చదివినాం కదా, ఏమని చదివాము? నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే, నీవు నన్ను కలుగజేసిన విధం చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి అని చెప్తాడు. ఎందుకంటే అంత అద్భుతంగా దేవుడు మనల్ని మలిచాడు. మరి దేవుడు సృష్టించినటువంటి వ్యక్తులం మనము. అలాంటి వ్యక్తుల పట్ల దేవుడు నిర్లక్ష్యం చూపిస్తాడా? చూపించడు. మనం చేయవలసింది ఒకటే పని, ఏంటంటే దేవుని పైన విశ్వాసం ఉంచడం, దేవుణ్ణి ఆశ్రయించడం. అయితే అది ఆ పని మనం చేయకపోతే మనము మరి నిజంగానే మరి పనికిరాని వారమే అయిపోతాము. మనము దే కుమ్మరివాని చేతిలో ఉండాలి. కుమ్మరివాడు మనల్ని తన చేతిలో ఉంచుకున్నట్లుగా దేవుడు తన మనల్ని తన చేతిలో ఉంచుకుంటూ ఉంటే మనము మేము ఉండము, మేము వెళ్ళిపోతాము, మేము ఇక్కడ ఉండము, మా నీ చేతుల్లో ఉండడం మాకు ఇష్టం లేదు అని మనం అనుకున్నట్లయితే మరి ఆయన ఏం చేయలేడు కదా. కుమ్మరి వాని చేతిలో నుంచి మన్ను జారిపోయినట్లు ఆ మట్టి ఆ మట్టి అంతా విడిపోయిన మట్టి కూడా దూరంగా జరిగిపోయింది అనుకోండి, కుమ్మరి కూడా ఏం చేయలేడు. అయితే మనము ఇష్టపూర్వకంగా దేవుని చేతులలోకి మనం వెళ్ళినట్లయితే దేవుడు మనల్ని మళ్ళీ చక్కగా అద్భుతంగా వాడుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన తన కృపచేతనే, ఉచితమైన కృపచేత ఆయన మనల్ని రక్షించుకున్నాడు. ఆయన మనము మీరు మనమంతా ఎలాగా రక్షించబడ్డామంటే విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నాము. ఇది మన వలన కలిగినదైతే కానే కాదు, అది దేవుని వరమే. కాబట్టి మనమందరినీ కూడా దేవుడు ఆయన దేవుని చేత యేసు క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. మనమందరం కూడా ఆయన చేసిన పని. అయితే దేవుడు మనలో ఒక మహిమను పెట్టాడు. అంధకారంలో నుండి వెలుగు ప్రకాశించునుగా కానీ దేవుడు ఏ విధంగా అయితే పలికాడో మొట్టమొదట ఆదిలో ఆదిలో ఆయన వెలుగు పలుగు కలుగునుగాక అని పలికిన వెంటనే ఆయన మాట మాత్రం సెలవివ్వగానే వెలుగు కలిగింది కదా. ఆ దేవుడే తన మహిమను గూర్చినటువంటి జ్ఞానము మన హృదయాలలో ఉంచాడు. అందుకే మన హృదయాలు ప్రకాశిస్తున్నాయి. ఎవరెవరైతే ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరిస్తారో, ఎవరైతే ఆయనను గురించి తెలుసుకుంటారో, ఎవరైతే నిత్య జీవానికి అర్హులు అవుతారో, అలాంటి వారందరి హృదయంలో ఆ విధమైనటువంటి దేవుని మహిమను గురించిన జ్ఞానము ప్రకాశిస్తుందట. అయితే ఆ ప్రకాశము మన హృదయంలో ఉంది. అది దాన్ని బట్టి మనమందరం కూడా మరి పౌలు గారు చెప్తున్నట్లుగా ఆయన మనము ఏమని ఒప్పుకుంటున్నాము? క్రీస్తు యేసు ఆయన ప్రభువు, ప్రభువైన యేసుక్రీస్తు మనకు ప్రభువు అని మనము ఒప్పుకుంటున్నాము. అంతేకాకుండా మనల్ని గురించి మనం ఏమనుకుంటున్నామంటే యేసు నిమిత్తము మనము దేవుని పరిచారకులము, దేవుని పరిచారకులము, దేవుని పరిచారకులము అందరికీ అంటే ప్రజలకు కూడా పరిచారకులం. పరిచారకులు అంటే సేవ చేస్తున్న సేవ చేసే వాళ్ళని కాకుండా దేవుని యొక్క వాక్యం ప్రకటించేవారు. అయితే ప్రకటించే వారంతా కూడా సేవకులు కూడా ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు అదే కదా చెప్పాడు, మీరు మీరు పరిచర్య చేయాలి అనుకుంటే మీరు పరిచర్య చేసేవారుగా ఉండాలి అని చెప్పాడు కదా. మినిస్టర్స్ మినిస్టర్స్ అంటే ఏంటంటే పరిచారకులు అని అర్థం. మనం మినిస్టర్ అవుతున్నామంటే దేవుని సేవ చేయడానికి, ప్రజలకు సేవ చేయడానికి మినిస్టర్స్ అవుతున్నారు ఈ లోకంలో పొలిటీషియన్స్. అయితే మనము ఎలాంటి మినిస్ట్రీ మినిస్ట్రీలో ఉన్నాము? మనం కూడా మినిస్టర్ చేయాలి. మనము పోయి పుల్పిట్ మీద నిలబడి వాక్యం చెప్పడము, మనం ప్రకటించడము అది మాత్రమే కాదు, కానీ పరిచర్య చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నవాడే నిజమైనటువంటి సేవకుడు, నిజమైనటువంటి దైవ సేవకుడు. మరి దేవుడు మనల్ని ఆ విధంగా నిర్ణయించుకున్నాడు కాబట్టి ఆ దేవుడిచ్చినటువంటి ఆ మహిమ, ఆ మన హృదయాలలో ప్రకాశిస్తున్నటువంటి ఆ మహిమ, అది అది మహిమను గురించిన జ్ఞానము, దేవుని గురించినటువంటి జ్ఞానము వెల్లడిపరచడం వెల్లడిపరచాలంటే ఆ బలాధిక్యము మామూలమైనది కాదు, మన మూలమైనది కాదు, మన చేతులలో లేదు, మన చేత కాదు అసలు. అయితే అది దేవునిదై ఉంటుంది. ఆ దేవునిదై ఉండేటట్లుగా మనం యాక్సెప్ట్ చేయాలి. ప్రభువా, నా హృదయంలో ఆ విధమైనటువంటి జ్ఞానం పెట్టు, ఆ జ్ఞానాన్ని నేను వెల్లడిపరచాలి, ఇతరులకు తెలియజెప్పాలి అని దేవునికి మనము ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేస్తూ ఉండాలి. ఆ విధంగా చేస్తున్నట్లయితే మనం మనల్ని దేవుడు గొప్పగా వాడుకుంటాడు.
ఆ బల ఆ బలాధిక్యం అట, దేవుని యొక్క బలాధిక్యం అది. ఏది? దేవుడు మన హృదయంలో పెట్టినటువంటి ఆ మహిమ, దేవుని గూర్చినటువంటి మహిమ యొక్క జ్ఞానము, ఆ జ్ఞానము మన హృదయంలో ఉంది. అది మన బలాధిక్యం కాదు, మన మూలమైనది కాదు, కానీ దేవునిదై ఉంటుంది. అందుకే ఈ మంటి ఘటములలో, అంటే మనము ఇలాంటి మంటి ఘటములు కదా, మనము మామూలు మట్టి మట్టి పాత్రలమై ఉన్నాము. అయితే అలాంటి మట్టి పాత్రలో ఒక ఐశ్వర్యం ఉన్నది, మహిమతో వెలిగేటువంటి ఐశ్వర్యము. అందుకే ఆ ఐశ్వర్యముతో మనం ఏం చేస్తున్నామంటే దేవుణ్ణి ప్రకటిస్తూ ఉన్నాము. ఎటు పోయినను శ్రమపడినా కూడా ఇరికింపబడము, అపాయంలో ఉన్నా కూడా ఉపాయం లేని వారము కాము, తరమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను నశింప నశించు వారము కాము. ఎందుకంటే దేవుడు మాకు తోడై ఉన్నాడు. కనుక మనము ఏ పని చేస్తున్నామో, దేవుని కొరకు ఏ పని చేసినా అది అద్భుతంగా దేవుని మహిమ నిమిత్తము, దేవుని మహిమపరచడానికి మహిమపరచబడే నిమిత్తము మనము వాడబడాలి. మన ఆ బలాధిక్యం మనది కాదు అని అనుకొని దేవుని కొరకు మనం పని చేసినప్పుడు దేవుడు మనల్ని అద్భుతంగా వాడుకుంటాడు. చూడడానికి ఆ మట్టి ఘటాలు చాలా అశాశ్వతమైనవి కదా, ఎంత బలహీనమైనవి, అవి కింద పడితే పగిలిపోతాయి. మనం కూడా అలాంటి వారమే. మన యొక్క జీవితం ఎలాంటిది? ఆవిరి వంటిది. ఎప్పుడు ఉంటామో మనకు తెలీదు, నెక్స్ట్ మూమెంట్ ఉంటామో లేదో తెలియదు. మళ్ళా మరి అలాంటి జీవితము మనం జీవిస్తున్నప్పుడు మనం ఉన్నటువంటి ఆ కొద్ది సమయం కూడా మనం దేవునికి మహిమకరంగా వాడుకోబడాలని దేవుడు మనల్ని ఎంతగానో కోరుతూ ఉన్నాడు. కాబట్టి మనం అందరం కూడా తెలుసుకోవాలి, మనలో ప్రతి ఒక్కరం కూడా ఒక మట్టి పాత్ర, ఒక మట్టి కుండ లేకపోతే కూజ ఏదైనా సరే ఒక మట్టి పాత్రగా ఉన్నాము. మనకందరికీ కూడా దేవుని సువార్త ప్రకటించడము అనే ఒక గొప్ప ఐశ్వర్యము మనలో ఉన్నది. అది మనలో మహిమ మహిమకరంగా వాడబడడానికి ఒక ప్రకాశవంతంగా ప్రకాశిస్తూ ఉన్నది. ఆ ప్రకాశిస్తున్నటువంటి జ్ఞానము, జ్ఞానంలో ఉన్నటువంటి బలాధిక్యము మనది కాదు, అది దేవునికి సంబంధించినది, మనది కాదు. మనల్ని మనం మహిమపరచుకోవడానికి వీలు లేదు. కాబట్టి దేవుడు మన ద్వారా తన యొక్క శక్తిని చూపించాలని కోరుకుంటూ ఉన్నాడు. ఆయన మన మంటి పాత్రలమైనటువంటి మన ద్వారానే దేవుడు తన యొక్క గొప్ప మహిమను ప్రదర్శించాలని అనుకుంటున్నాడు. మోషేను మోషేను ఏ విధంగా వాడుకున్నాడు మనం చూస్తున్నాం కదా. ఆయన చేతి ఆయన చేతిలో ఒక కర్ర ఉంది, ఈ కర్ర చాపు అని దేవుడు అతనితో చెప్పినప్పుడు అద్భుతమైనటువంటి అనేకమైనటువంటి అద్భుత కార్యాలు జరిగాయి. దేవుడు తన తన యొక్క మహిమను మోషే ద్వారా చూపించాడు. ఎర్ర సముద్రం పాయలైపోయింది, బండలోంచి నీళ్లు వచ్చాయి. మరి ఎన్నో ఇంకా ఐగుప్తులో అయితే అనేకమైన తెగుళ్ళు వచ్చినప్పుడు అవన్నీ కూడా మోషే చేతికర్ర ద్వారానే జరిగాయి కదా. అదేవిధంగా దేవుడు నిన్ను నన్ను కూడా వాడుకోవాలని ఆలోచిస్తూ ఉన్నాడు. మరి మనం సిద్ధంగా ఉంటే దేవుడు మనల్ని వాడుకోవడానికి ఎంతగానో ఆరాటపడుతూ ఉన్నాడు. మరి తన యొక్క శిష్యులను ఎంత అద్భుతంగా వాడుకున్నాడో మనం చూసాం కదా. పేతురు ఒక ఒక పామరుడు, అతనికి పెద్దగా లాంగ్వేజ్ కానీ పెద్దగా జ్ఞానం కానీ లేదు. అయినా కూడా అతని యొక్క మొట్టమొదటి ప్ర పరిశుద్ధాత్మ నింపుదల జరిగిన తర్వాత మొట్టమొదటి స్పీచ్కే మూడు వేల దాదాపు మూడు వేల మంది క్రైస్తవులుగా మారారట. అంటే అంత వ్యతిరేకత ఉన్నది ఆ సమయంలో. ప్రభువైన క్రీస్తు అంటే ఎంతో వ్యతిరేకత ఉన్నటువంటి ఆ సమయంలో అతని యొక్క ఉపన్యాసానికి, ప్రసంగంకు అనేక మంది ఆకర్షితులై దేవుణ్ణి అంగీకరించడం జరిగింది. ఆయన ద్వారా ఎన్నో అద్భుత కార్యాలు జరిగాయి. మరి ఇంకా అలాగే అపోస్తలులందరూ కూడా వాడుకోబడ్డారు. ప్రతి ఒక్కరూ కూడా అనేక మందిని ఆకర్షించి రక్షించారు. ఇక్కడ మనము ఈ లోకపు విషయాలను గురించి కానీ, ఈ లోకపు విషయాలైనటువంటి ఏదంటారు ప్రాస్పెరిటీ కానీ, లేకపోతే స్వస్థతలు, వీటన్నిటి గురించి కాదు. కానీ దేవుని యొక్క రక్షణ చాలా ప్రాముఖ్యమైనది. ఈ లోకానికి సంబంధించినటువంటి ఏ ఆశీర్వాదం కంటే కూడా ప్రాముఖ్యమైనది దేవుని యొక్క రక్షణ. మనమందరము ఆ రక్షణలోనికి రావాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. మరి బలహీన ఘటమైనటువంటి పౌలు గారు కూడా ఆయన తనలో ఎన్నో బలహీనతలు ఉన్నాయి, మరి నాకు కష్టమవుతుంది, నాలో ఉన్నటువంటి ఈ బలహీనత తొలగించు తొలగించు అని ఎంత అడిగినా కూడా దేవుడు ఏమన్నాడంటే, నా కృప నీకు చాలు, నీ బలహీనతలో నా బలము పరిపూర్ణమవుతుందని చెప్పాడు. మనం కూడా బలహీనులము, మనకు కూడా ఏమీ చేత కాదు, మనమంతా కూడా వట్టి మట్టి వంటి వారము. అయినా దేవుడు మనల్ని వాడుకోవాలని ఆలోచిస్తున్నాడు. మరి నీవు నేను సిద్ధంగా ఉన్నట్లయితే నీ ద్వారా నా ద్వారా అనేకమైన గొప్ప కార్యాలు చేయాలని, అనేకులను ఆకర్షించాలని, దేవుని బిడ్డలుగా చేయాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. ఈ లోకంలో ఎంతోమంది రక్షణ లేక ఉన్నారు. ఎంతోమంది దేవుడు అంటే తెలుసు, అయినప్పటికీ కూడా ఇంకా అంగీకరించలేని స్థితిలో ఉన్నారు. అయితే దేవుడు మనకు ఈ ఇచ్చినటువంటి ఈ గొప్ప ఐశ్వర్యము, మన మంటి ఘటంలో దేవుడిచ్చినటువంటి గొప్ప మహిమైశ్వర్యము ఆ బలహీనతను తీసివేస్తుంది. ఆ బలహీనతలో నుంచి దేవుని యొక్క శక్తి పరిపూర్ణంగా మన ద్వారా ప్రకాశిస్తుంది. మన యొక్క మాటల ద్వారా, తలం మన యొక్క నడవడిక ద్వారా, మనము చెప్పే సాక్ష్యాల ద్వారా మనం ఇతరులను ఆకర్షించవచ్చు. అన్యులతో అంటే మన ఫ్రెండ్స్ ఉంటారు, దేవుని అంటే తెలియని వాళ్ళు, దేవుని గురించి వినని వాళ్ళు, దేవుడు తెలిసినా కూడా అంగీకరించనటువంటి వాళ్ళు, వాళ్ళతో ఎలా మాట్లాడాలో దేవుడే మనకు శక్తినిస్తాడు, దేవుడే మనకు బలంనిస్తాడు, దేవుడే మనకు జ్ఞానం ఇస్తాడు. ఆ జ్ఞానం ద్వారా మనలో ఉన్న పరిశుద్ధాత్మని నడుపుదల చొప్పున మనం ఎవరికైనా కూడా వాక్యం చెప్పి వారిని దేవుని వైపు నడిపించాలని మనము దేవుడు మనల్ని కోరుతూ ఉన్నాడు. మనం ఏ ఫీల్డ్లో అయినా ఉండవచ్చు, అయితే ఆ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు తప్పకుండా ఆ విధంగా చేయాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. నాకు తెలిసినటువంటి ఒక డాక్టర్, ఒక లేడీ డాక్టర్ నాకు తెలుసు. ఆమె అదే చెప్తుంది, నేను చెప్పేది వాళ్ళకి ఏం చెప్తానంటే అంటే నేను నేను ఇచ్చే మందులు ఇది కేవలం నేను అంటే నా యొక్క జ్ఞానం చేత, నేను చదువుకున్న విద్య చేత నేను ఈ జ్ఞానం పొందుకున్నాను. దీని ద్వారా నేను ఈ జ్ఞానంతో మీకు ఈ మందులు ఇస్తున్నాను. అయితే ఈ జ్ఞానం నాకు దేవుడిచ్చాడు. అయితే ఈ మందులు తీసుకున్నంత మాత్రాన స్వస్థత అనేది దేవుని వల్లనే కలుగుతుంది, జీసస్ క్రైస్ట్ వల్లనే కలుగుతుంది అని చెప్పి ఆమె ఇస్తుందంట. ఇచ్చేటప్పుడు అంతా కూడా ఎంతగానో ప్రార్థన చేసుకుని ఇస్తుందంట తను మెడిసిన్స్ ఇచ్చేటప్పుడు. ఆ ఆ విధమైన ఆ మాట ఆమె చెప్పినప్పుడు నేను ఆశ్చర్యపోయాను. మరి క్రైస్తవులైనటువంటి డాక్టర్లంతా ఇలా ఉంటే ఎంత బాగుంటుంది. మరి టీచర్స్ కూడా అలా చెప్పడానికి ఎంతో అవకాశం ఉంది, ఆ విధంగా చెప్పగలరు. మరి ఆ విధంగా మన యొక్క జీవితాలలో మనం ఎక్కడున్నప్పటికీ కూడా, ఏ ఫీల్డ్లో ఉన్నప్పటికీ కూడా మనము ప్రతి ఒక్కరిని కూడా మనము చేయగలం. అంటే మనల్ని మనం ఇన్ఫ్లుయెన్స్ చేయగలము. ఆ ఆ శక్తిని దేవుడు మన దేవుడే మనకిస్తాడు. ఆ ఇదితో, ఆ గొప్ప శక్తితో, ఆ ఐశ్వర్యంతో ఈ మంటి ఘటంలోమైనటువంటి మనం కూడా దేవుని కొరకు వాడబడాలని దేవుడు కోరుకుంటుండగా ఆ విధమైనటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించాలని మనం ప్రార్థన చేద్దాం. క్రిస్మస్ సీజన్లో మనం మనకు ఈ అవకాశం ఎక్కువ దొరుకుతుంది. మనం ఎవరికైనా ఏదైనా గిఫ్ట్లు ఇవ్వచ్చు, వాళ్ళని ఏదో విధంగా మన ఆకర్షించవచ్చు. ఆ విధంగా వాళ్ళకు ఇస్తూ మనం ఏదైనా ఇచ్చి, పేదవారికి ఏదైనా ఇచ్చి వారికి ఒక చిన్న మాట దేవుని గురించి చెప్పడం ద్వారా మనం దేవునికి ఎంతగానో మహిమకరంగా వాడుకోబడవచ్చు. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, గొప్ప దేవా, నీకు వందనములు. మా తండ్రి, మంటి ఘటములము తండ్రి ప్రభా, మేము ఏమాత్రము విలువలేని వారం అయినా తండ్రి మీరు మాకు విలువనిచ్చారు. మీరు మమ్మల మాలో నీ యొక్క మహిమ ప్రకాశాన్ని ఉంచారు. మా ప్రభా తండ్రి, అంధకారంలో నుండి మరి వెలుగు ప్రకాశించిన రీతిలో తండ్రి, ప్రకాశింపజేసిన రీతిలో మా జీవితాలలో, మా హృదయాలలో తండ్రి నీ యొక్క జ్ఞానము ప్రకాశించుచున్నది. అయితే మేము దాన్ని మేము ప్రకటించగలిగే కృపను దయచేయండి ప్రభా. ఈ లోకంలో ఎంతోమంది తండ్రి గుడ్డివారై ఉన్నారు. ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనం కలగజేసింది. అయితే ప్రభా, మేము నిన్ను ప్రకా నిన్ను ప్రకాశించే రీతిలో తండ్రి మమ్మల్ని వాడుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ క్రిస్మస్ సీజన్లో తండ్రి మేము చేసే ప్రతి మంచి కార్యం కూడా నీకు అనుకూలంగాను నీకు మహిమకరంగాను ఉండునట్లుగా చేయమని తండ్రి, మా మాటలు తండ్రి అనేకులకు దీవెనకరంగా ఉండునట్లుగా, అనేకులను ఆకర్షించే రీతిగా చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, గొప్ప దేవుడవు తండ్రి, నీవే కృపగలిగిన దేవుడవు, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడవు. మా జీవితాలను మీరు వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మంటి పాత్రలము, అశాశ్వతమైన వారము, కానీ మీరిచ్చే మహిమను బట్టి తండ్రి నీవు కృపతో కనికరంతో మాకు సహాయం చేయమని, మమ్మల్ని నీ యొక్క బిడ్డలుగా వాడుకోమని ప్రార్థించుకుంటున్నాము. ఈ దినమంతా మాకు తోడైండి. మేము చేసే ప్రతి పనిలోనూ, మా యొక్క నడవడికలోనూ, మా యొక్క ఆలోచనలలోనూ తలంపులలోనూ మేము నిన్ను మహిమపరిచే విధంగా ఉండడానికి సహాయం చేయమని మమ్మల్ని వాడుకుంటున్నందుకై నీకు వందనాలు చెల్లించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.